నీ కుటుంబంలోని ఎలాంటి సమాచారాన్ని ప్రభువుకు నువ్వు చెప్పు చెప్పగలవు? క్షమ సమాచారాన్ని చెప్పగలవా? నీ ఇంట్లో నీ బిడ్డలు దైవికంగా ఎదుగుతున్నారు, విశ్వాసంలో వర్ధిల్లుతున్నారు, ప్రేమలో అతికిబడి ఉన్నారు, నా బిడ్డలు దేవునిలో దినదినం కట్టబడుతున్నారండి. క్షేమ సమాచారమే చెప్పగలవా? నీ కొడుకు, నీ కుమార్తె, నీ కొడుకు దేవుల్లో వర్ధిల్లుతున్నారు, క్షేమ సమాచారమే చెప్పగలరా? ఈరోజు చాలామంది తల్లిదండ్రులు ఆ బిడ్డల గురించి చెప్పాలంటే భయపడుతున్నారు. ఎందుకు తెలుసా? ఆ బిడ్డల గురించి చెప్పుకోవలసినది క్షేమ సమాచారం ఏం లేదు, అంతా కూడా బహు దుఃఖంతో కూడిన సమాచారమే. నా బిడ్డ నా మాట విందండి, మొండికేస్తుందండి. నా బిడ్డ నా మాట విందండి, పొగరబోతుందండి. నా బిడ్డ నా మాట విందండి, ఆ మూర్ఖత్వం కలిగిందండి. నా బిడ్డ నా మాట విందండి. ఈరోజు తల్లిదండ్రులు ఆ బిడ్డలను చూసి ఏమనాలో అర్థం కావట్లేదు. క్షమ సమాచారం ఏం చెప్పలేకపోతున్నాం. ఒకడికి స్కూల్లో ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇచ్చారంట టీచర్లు. ప్రోగ్రెస్ రిపోర్ట్లో వాడికి వచ్చిన మార్కులు ఏంటంటే సున్నా. ఎన్ని మార్కులు? సున్నా. ఇప్పుడు సున్నా ప్రోగ్రెస్ రిపోర్ట్ తీసుకొచ్చి ఎవరికి చూ ఎవరి చేత సంతకం పెట్టించుకోవాలా? ఎవరి చేత సంతకం పెట్టించుకోవాలా? వాళ్ళ నాన్న సంతకం పెట్టించుకోవాలి కదా. ఈడేం చేశాడు తెలివిగా? సున్నా పక్కన ఒకటేసాడు. సున్నా పక్కన ఎంత వేసాడు? ఒకటే వేసాడు. ఆ సున్నా పక్కన ఇంకో సున్నా వేసాడు. ఎన్ని అయిపోయినాయి ఇప్పుడు? ఎందుకు ఎన్ని వచ్చినాయి? అబ్బా నాయన వందకు వంద వచ్చేసినాయి రా బాబు. వచ్చేసాడు, daddy, hello mummy, my progress, my progress చూడు మమ్మీ ఎంత. నిజంగా తెచ్చినోడు కూడా అంత బడాయి చేయడు. చాలా గమనించండి, మీ పిల్లలు అలా అంటున్నారంటే వాడు ఏదో తేడా చేసింది అర్థం. నిజంగా తెచ్చినోడు చేయడది. ఎందుకంటే ఏమి లేని ఆకే ఎగిరెగిరి పడతా ఉంటుంది, అన్నీ ఉన్న ఆకు అణిగిమణిగి ఉంటుంది. వందకి వంద తెచ్చుకున్నవాడు సింపుల్గా వచ్చి మమ్మీ దేవుడు నాకు వంద మార్కులు ఇచ్చాడు మమ్మీ అంటాడు అంతే. ఈడు ఇలా కాలు ఎగరేస్తాడు.
సరే, నాన్న చూపించాడు కదా, ఇప్పుడు అది ఎక్కడ తీసుకెళ్ళాలి? మళ్ళా నాన్న చూపించిన దాన్ని ఎక్కడ తీసుకెళ్ళాలి? ఇప్పుడు స్కూల్లో తీసుకెళ్ళాలి కదా, టీచర్కి ఇవ్వాలి కదా. టీచర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఈ ఒకటి సరిపేసాడు, సున్నా సరిపేసాడు. కానీ ఒకరోజు వీడికి మార్కులు సున్నా వచ్చిందని తెలిసిపోయింది. మీరు చెప్పండి, వీడికి ఒకరోజు సున్నా వచ్చింది. కొడుకు గురించి ఏ సమాచారం వింటున్నాడు? క్షమ సమాచారమా? మోసం చేశాడు. తల్లిని మోసం చేశాడు, తండ్రిని మోసం చేశాడు, టీచర్ని మోసం చేశాడు, మోసం చేస్తూనే బతికేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తిమోతి శీఘ్రముగా మీ యొద్దకు పంపిస్తున్నాను. అతను మీ విషయమై క్షేమ సమాచారము తీసుకురావడానికి మీ దగ్గర పంపిస్తున్నాను. అతను క్షేమ సమాచారం తీసుకొచ్చినప్పుడు నా హృదయము ధైర్యముతో నిండిపోతుంది. మీ గుండెల మీద చేసుకుని చెప్పండి, ఈరోజు కుటుంబంలోని తల్లిదండ్రులు ధైర్యంగా పిల్లల విషయంలో ఉండగలిగేది ఎక్కడ? ఎక్కడ? వాళ్ళకి రక్షణ లేదు, వాళ్ళకి మారు మనసు లేదు, పాపక్షమాపణ లేదు, వాళ్ళకి బేసిక్ వాల్యూస్ మనం నేర్పించట్లేదు. స్కూల్లోకి పంపించి లక్ష రూపాయలు కట్టి ఏబీసీలు నేర్పిస్తున్నాం. రెయిన్బో స్కూల్కి పంపించి, ఓవెల్ స్కూల్కి పంపించి లక్ష రూపాయలు కట్టి ఏబీసీలు నేర్పిస్తున్నాం. కానీ వాడికి ప్రాథమికమైన సూత్రాలు, రక్షణ, మారు మనసు, పాప క్షమాపణ మనం నేర్పించడం లేదు. ఒక మాట అడగనియండి, మీ పిల్లలకి ఎప్పుడైనా రక్షణ, మారు మనసు, పాప క్షమాపణ కొరకు ట్యూషన్ పెట్టారా? హోమ్ ట్యూషన్ అయితే ఎంతండి? హోమ్ ట్యూషన్ ఎంత? ఎంత? మూడు వేల, నాలుగు వేల? సరే, సైన్స్ చదవనీయండి, మ్యాథ్స్ చదవనీయండి, సోషల్ చదవనీయండి, సాంస్క్రిట్ చదవనీయండి, హిందీ చదవనీయండి, ఇంగ్లీష్ చదవనీయండి, మరి రక్షణ, మారు మనసు, పాప క్షమాపణ మరి వద్దా? పిల్లలకు వద్దా? ఆ ట్యూషన్ వద్దా? ఆ బోధ వద్దా? ఆ టీచింగ్ వద్దా? ఏమనుకోకపోతే ఒక మాట, ఈరోజు మన పిల్లలు సమాజంలో ఎంత గొప్ప వాళ్ళు అవుతున్నారా అని చూస్తున్నాం, కానీ దేవుళ్ళో ఎంత గొప్ప వాళ్ళు అవుతున్నారా చూడలేకపోతున్నాం. సమాజంలో నా పిల్లలకి ఎంత గొప్ప చదువు చదివిస్తున్నానా అని చూస్తున్నాం, కానీ నా దేవుళ్ళు నా బిడ్డలు ఎంత గొప్ప వాళ్ళు అవుతున్నారా చూడలేకపోతున్నాం. సమాజంలో నా బిడ్డల కొరకు వేల లక్షల రూపాయలు ఖర్చు పెట్టగలను, అవసరమైతే అప్పు తేగలను, అవసరమైతే కష్టపడగలను.
కానీ నా బిడ్డలని దేవునిలోని చిన్నతనంలోని మారు మనసు రక్షణ పాప క్షమాపణ అనుభవంలోని నా బిడ్డలను పెంచాలి అనే ఒక గొప్ప సమర్పణ, కమిట్మెంట్ ఉన్న తల్లిదండ్రులు ఈరోజు క్రైస్తవ సమాజంలో, క్రైస్తవ కుటుంబాలలో ఎంతమంది? కానీ తిమోతి అలా కాదు. చూడండి, తిమోతి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం మూడు ఐదు కలిపి ఉన్నాయి చూడండి. నా ప్రార్థనల యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకము చేసుకొనుచు నీ కన్నీళ్లను తలసుకొని నాకు సంపూర్ణ ఆనందము కలుగుటకై నిన్ను చూడవలనని రేయింపగులు అపేక్షించుచు నీ యందున్న, ఇది అండర్లైన్ చేసుకోండి, నీ యందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకము చేసుకొని. విశ్వాసంలో ఏం లేదు, దుమ్ము ధూళి లేదు, మలినం లేదు, ప్యూర్ ప్యూర్. సరే జాగ్రత్తగా. ఎవరిలో ఉందంట అది? తిమోతిలో ఉందంట. తిమోతికి ఎలాగొచ్చింది అది? తిమోతికి ఎలాగొచ్చింది అది? చదవండి. నీలో ఏ విశ్వాసం అయితే ఉందో ఆ విశ్వాసము మొదట నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యునేకేలోను. అంటే ఇప్పుడు తిమోతిలో ఉన్న విశ్వాసం అంతకుముందు ఎవరిలో ఉందంట? అది తల్లిలో ఉందంట. ఆ తల్లిలో ఉండక మునుపు ఎవరిలో ఉందంట? అవ్వలో ఉందంట. అంటే అవ్వలో ఉన్న విశ్వాసం ఎవరిలోకి వచ్చింది? తల్లిలోకి వచ్చింది. తల్లి ఆ కూతురులోకి వచ్చింది. కూతురులో ఉన్న విశ్వాసం ఎవరిలోకి వచ్చింది? మనవల్లోకి వచ్చింది. దేని ట్రాన్స్ఫర్ చేసాడు? దేని ట్రాన్స్ఫర్ చేసాడు? ఫెయిత్, నిష్కపటమైన విశ్వాసం. మీ పిల్లలకి ఆత్మ సంబంధమైంది ఒకవేళ మీరు ఏదైనా ఇవ్వగలిగి గలిగితే ఏమి ఇవ్వగలుగుతారు చెప్పండి? రాసుకోండి ఒకసారి. మీ పిల్లలకి మీరు ఆత్మ సంబంధమైనది ఏమైనా ఇవ్వగలిగితే, ఒకవేళ మీ దగ్గర నుంచి మీ పిల్లల దగ్గరికి అది వెళ్ళగలిగే పరిస్థితి ఉన్నప్పుడు ఏమి ఇవ్వగలుగుతారు చెప్పండి? మోనికా గురించి తన కుమారుడు చెప్పాడు, నా తల్లి కన్నీటి ప్రవాహంలో నుంచి నేను పరలోక రాజ్యాన్ని కొట్టుకొని వచ్చాను అన్నాడు. నా తల్లి కార్చిన కన్నీరు నన్ను పరలోక రాజ్యంలో తీసుకొచ్చింది. అంటే నా తల్లి ఎలాంటిదంటే కన్నీరు కార్చే తల్లి. అదే తనకు వచ్చింది, అదే తనకు వచ్చింది. కన్నీరు కార్చే తల్లులు, ఉపవాసము చేసే తల్లిదండ్రులు, దేవుని వాక్యాన్ని ధ్యానం చేసే తల్లి, దేవుని సన్నిధిని, దేవుని మందిరాన్ని ప్రేమించి ఆ మందిరం పట్ల మక్కువ చూపించే తండ్రి.
అదే నీ బిడ్డలకు ఇవ్వాలి. ఆ ఆస్తిని నీ బిడ్డలకు పంపాలి, పంచాలి. నీ బిడ్డలు చెక్కు చెదరకుండా ఉంటారు. నీ బిడ్డలు వృద్ధి చెందుతారు. నీ బిడ్డలు ఒలీవ మొక్క వలె వృద్ధి చెందుతారు. నీ బిడ్డలు దేవదారు మాను వలె ఎదుగుతారు. నీ బిడ్డలు అంజూరపు చెట్టు వలె వికసిస్తారు. నీ బిడ్డలు ద్రాక్షావల్లి వలె ఫలిస్తారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.